Hi everyone, welcome back to our channel Srigiri Arts. నేను మీ గిరిజ. ఇప్పుడు మనం మా ఛానల్లో mehndi classes అయితే జరుగుతున్నాయి. mehandi class day 1లో నేను ఆల్రెడీ టైం టేబుల్ అయితే ఇచ్చాను. ఈ డే 1లో మనం డిస్కస్ చేసే టాపిక్స్ ఏమిటంటే basics, అదేవిధంగా lines, leafs, curves. వీటిని ఈ టాపిక్ని డే 1లో అయితే డిస్కస్ చేద్దాం. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు స్కిప్ చేశారంటే నేను వీడియో మధ్యలో చెప్పే కొన్ని టిప్స్ని అయితే మీరు మిస్ అవుతారు. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మాత్రం మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మెహందీలో వాడే basics ఎలిమెంట్స్ గురించి స్టెప్ బై స్టెప్ చూద్దాం. mehndi డిజైన్ నేర్చుకునే వాళ్ళకి ఈ 16 బేసిక్ స్ట్రోక్స్ చాలా ఇంపార్టెంట్. వీటిని పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే ఏ డిజైన్ అయినా కూడా ఈజీగా డ్రా చేయగలరు. ఫస్ట్ థిక్ లైన్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ థిక్ లైన్ ఇవి mehndi డిజైన్స్లో డీటెయిలింగ్ కోసం అయితే యూజ్ చేస్తాము. అదేవిధంగా థిక్ లైన్ అవుట్లైన్స్ మరియు బోల్డ్ ప్యాటర్న్స్ కోసం అయితే మనం ఈ థిక్ లైన్స్ని అయితే వాడతాము. జిగ్జాగ్ లైన్స్, థర్డ్ వన్ ఏంటిదంటే జిగ్జాగ్ లైన్స్. ఫిల్లర్గా మనం చాలా బాగా వర్క్ అవుతాయి ఈ జిగ్జాగ్ లైన్స్ అనేవి. కర్వ్ లైన్స్, పెటల్స్, leaves వంటి షేప్స్కి బేస్గా మాత్రం మనం ఈ కర్వ్డ్ లైన్స్ని అయితే యూజ్ చేస్తాము. డాట్స్ అంటే ఏ డిజైన్ అయినా కూడా నీట్గా కంప్లీట్ చేయడానికైతే పర్ఫెక్ట్ అని అయితే చెప్పవచ్చు. ఇప్పుడు drops, small curved strokes flowers మరియు వీనస్ని గీయడానికైతే ఈ వీటిని అయితే మనం వాడతాము. ఇప్పుడు leaves షేప్ అనేవి డిజైన్కి నేచురల్ లుక్ని అయితే ఇస్తాయి. leaves లేకుండా ఏ డిజైన్ అయితే ఉండదు. సర్కిల్స్, ఇప్పుడు సర్కిల్స్ మీ అందరికీ తెలిసిన విషయమే. మండలాస్ మరియు ఫ్లవర్స్కి యూజ్ చేయడానికి మాత్రం మనం ఈ వీటిని అయితే సర్కిల్స్ని అయితే యూజ్ చేస్తాము. స్పైరల్స్, స్టైలిష్ ఫిల్లర్గా మాత్రం మనం ఈ స్పైరల్స్ని అయితే యూజ్ చేస్తాము. ఈ స్పైరల్స్ని మనం ఫిల్లర్గా యూజ్ చేస్తే మాత్రం లుక్ మాత్రం చాలా నీట్గా అయితే ఉంటుంది. హార్ట్, క్యూట్ ఎలిమెంట్ కోసం అయితే మనం ఈ హార్ట్ షేప్ని అయితే వాడతాము. ఇప్పుడు సర్కిల్ చైన్, బోర్డర్స్కి పర్ఫెక్ట్గా అని చెప్పడానికి మాత్రం మనం ఈ సర్కిల్ చైన్ అయితే యూజ్ చేస్తాము. ఈ సర్కిల్ చైన్ మన బోర్డర్స్లో యూజ్ చేస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. మినీ హమ్స్, స్మాల్ బోర్డర్స్కి ఏమో మినీ హమ్స్ యూజ్ చేస్తాము. లార్జ్ బోర్డర్స్కి అంటే బోల్డ్, మనం బోల్డ్ అవుట్లైన్స్ యూజ్ చేసినప్పుడేమో లార్జ్ బోర్డర్స్ని అయితే లార్జ్ హమ్స్ని అయితే యూజ్ చేస్తాము. Spiral plus humps, floral pattern కోసం అయితే ఎక్కువగా మనం వీటిని అయితే వాడతాము. స్పైరల్ ప్లస్ డాట్, క్యూట్ ఫిల్లర్గా మాత్రం మనం ఈ స్పైరల్ ప్లస్ డాట్ మాత్రం యూజ్ చేస్తాము. 16th one ఏంటంటే వీనస్. ఈ వీనస్ అనేది డిజైన్ని కనెక్ట్ చేయడంలో మాత్రం మెయిన్ రోల్ మాత్రం ప్లే చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏంటంటే లైన్స్ని డిస్కస్ చేద్దాం. ఈ లైన్స్ అనేవి ఎలా డ్రా చేయాలో మీకు వీడియోలో చూపిస్తున్నాను. అదేవిధంగా వాటిని మనం ఎక్కడ వాడతామో చాలా సింపుల్గా అయితే చెప్తాను. ఫస్ట్ వన్ ఏంటిదంటే horizontal line, second one vertical lines. ఇవి చేతికి సైడ్ బోర్డర్స్లో యూజ్ చేస్తాము. ఇవి మెహందీకి నీట్ స్ట్రక్చర్ ఇవ్వడానికి మాత్రం ఈ లైన్స్ అనేవి మాత్రం పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ క్రాస్ లైన్స్. క్రాస్ లైన్స్ను మనం ఏమంటే సిస్ క్రాస్ అని కూడా అంటారు. ఈ లైన్స్ మాత్రం మనం అంటే పామ్ ఫిల్లర్గా, అంటే పామ్ అరచేతిని మనం ఫిల్ చేయడానికి మాత్రం యూజ్ చేస్తాము. అరబిక్ మెహందీలో షేడింగ్ కోసం యూజ్ చేస్తాము.
ఇప్పుడు ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర కూడా మనం ఈ క్రాస్ ప్యాటర్న్ని యూస్ చేసామంటే లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు చెక్స్ని ఏమంటారంటే జెల్లీ ప్యాటర్న్స్ అని అంటారు, అది లేకుంటే మెస్ ప్యాటర్న్ అంటారు. ఈ పామ్ సెంటర్లో మాత్రం యూస్ చేస్తారు. అదేవిధంగా బ్యాక్ హ్యాండ్ మీద బ్రైడల్ మెహందీలో కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ మధ్య హైలైట్గా ఫిల్లర్గా చెక్స్ మాత్రం యూస్ చేస్తాము. ఇప్పుడు లైన్స్ లాస్ట్ అయినా డబల్ లైన్స్ బోర్డర్స్ వేసేటప్పుడు మాత్రం leaves, Venus, flowers out lines థిక్గా చూపించడం కోసం అయితే మనం ఈ డబల్ లైన్స్ని అయితే యూస్ చేస్తాము. నెక్స్ట్ అనేది ఏమిటంటే మనం కర్వ్స్ ఎలా గీయాలో చూద్దాం. ఇక్కడ మనం mehndi కర్వ్స్ని ఎలా ప్రాక్టీస్ చేయాలో చూపిస్తాను. మొదట ఒక సింపుల్ కర్వ్ లైన్ అయితే వేస్తాము, అది మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ కర్వ్ మీద చిన్న చిన్న హంప్స్ వేసి డిజైన్ అయితే బుల్డ్ చేస్తాము. మీకు వీడియోలో చూసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేస్తే మాత్రం మంచిగా అయితే వస్తుంది. తర్వాత కర్వ్ మీద ఒక చిన్న చిన్న leafs యాడ్ చేస్తే అరబిక్ స్టైల్ కర్వ్ అయితే వస్తుంది. ఇలాగ ప్రతి ఒక్క కర్వ్కి లూప్స్, డాట్స్, leafs ఇలాగా ప్రతి ఒక్క క్లస్టర్స్ ఇట్లా యాడ్ చేస్తూ మనం వేరు వేరు స్టైలిష్లో అయితే ట్రై చేయవచ్చు. ఈ కర్వ్స్ అనేవి చాలా అయితే ఉంటాయి. వాటిని మనం డిఫరెంట్ వేస్ లూప్స్ కానీ, డాట్స్ కానీ, leafs కానీ ఇట్లాంటి క్లస్టర్స్ అనేవి మనం డిఫరెంట్ డిఫరెంట్గా యాడ్ చేసుకుంటూ మాత్రం ఈ కర్వ్స్ అయితే గీసుకోవచ్చు. ఇవి వీనస్ అంటే వెయిన్స్ అని ఉంటుంది కదా, ఫ్లవర్స్ బోర్డర్స్ ఫింగర్స్కి డిజైన్స్కి మాత్రం ఈ కర్వ్స్ అనేవి మాత్రం ఎక్కువగా వాడతాము. ఈ కర్వ్స్ని మనం స్మూత్గా ప్రాక్టీస్ చేస్తే మాత్రం mehndi డిజైన్ చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తాయి. ఈ కర్వ్స్ అయితే చాలా అయితే ఉంటాయి. నేను కొన్ని మెయిన్గా మీకు అర్థమవడం కోసం అయితే కొన్ని సింపుల్ కర్వ్స్ని అయితే ఎలా గీయాలి అనేది మాత్రం మీకు ఈజీగా అర్థమయ్యే వేలో అయితే చెప్తున్నాను. మీరు ఈ విధంగా రెగ్యులర్గా ప్రాక్టీస్ అయితే చేయండి, మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ విధంగా ఒక సింపుల్ కర్వ్స్ని అయితే చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఏమిటంటే leafs. లీవ్స్ని ఎలా డ్రా చేయాలనేది మాత్రం మీకు చూపిస్తున్నాను. ఈ లీఫ్ని డ్రా చేయడం కోసం ముందు మనకు యారో మార్క్ని అయితే డ్రా చేయాలి. యారో మార్క్ డ్రా చేసిన తర్వాత వాటికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మాత్రం పెటల్స్ని అయితే గీసుకుంటే మాత్రం మనకు లీఫ్ షేప్ అయితే వస్తుంది. నెక్స్ట్ దాన్ని డౌన్వర్డ్ డైరెక్షన్లో మాత్రం ఈ విధంగా గీసుకొని లీవ్స్ని అయితే కంప్లీట్ చేయడమే. ప్రతి ఒక్క దానికైతే కొన్ని ట్రిక్స్ అయితే ఉంటాయి. మీరు ఈ విధంగా ట్రిక్స్ తోటి గీసారంటే కంప్లీట్ అయితే ఈజీగా చేయగలుగుతారు. నేను అందుకే మన ఛానల్ని ఫాలో అవ్వటం వల్ల కొన్ని ట్రిక్స్ తోటి అయితే ఈ విధంగా గీసే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ లీవ్స్లో కూడా చాలా అయితే ఉన్నాయి. ఉండే కొద్దిగా మన క్లాసెస్ అనేది డెప్త్ అయితే పెంచుదాము. ఫస్ట్ మనం ఛానల్లో అందరు న్యూ లెర్నర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈజీ వేలో అయితే నేనైతే చెప్తున్నాను. ఈ leafs అనేవి అరబిక్ మెహందీలో ఇవి చాలా ఎక్కువగా వాడతారు, ఫ్లవర్స్ మధ్యలో యూస్ చేస్తారు. ఈ చిన్న leafs డిజైన్ మొత్తానికి చాలా అట్రాక్టివ్గా అయితే కనిపిస్తుంది. ఇలా స్టెప్ బై స్టెప్ సింపుల్ లీవ్స్ని ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఏ mehndi డిజైన్ అయినా కూడా నీట్గా క్లీన్గా కనిపించే విధంగా అయితే వస్తుంది. ఈ day 1 క్లాస్లో అయితే ఈ టాపిక్స్ మాత్రం నేను డిస్కస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ టైం టేబుల్ ఇచ్చాను. నేను చెప్పిన క్లాస్ టైం టేబుల్ ఒకసారి కంపారిజన్ చేసుకుని అయితే చూడండి. నేను టైం టేబుల్ ఏ టాపిక్స్ అయితే ఇచ్చానో ఏ టాపిక్స్ అయితే రెగ్యులర్గా అయితే డిస్కస్ అయితే చేస్తాను. మీకు నేను చేసిన క్లాస్ అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఇవాళ mehndi క్లాస్ అయితే కంప్లీట్ అయింది. మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ఈజీ అండ్ బ్యూటిఫుల్ mehndi ఎలిమెంట్స్ని అయితే నేర్చుకుందాము.
మీకు మన క్లాస్ నచ్చితే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం నేను ఫాలో అవుతున్నాను అయితే కామెంట్ అయితే చేయండి. మీకోసం మరెన్నో క్లాసెస్ అయితే చేసి అయితే చూపిస్తాను. Thank you friends, thank you for watching.